చావులను కూడా రాజకీయ ప్రయోజనాల కోసం ఎట్లా ఉపయోగించుకోవాలో ఈ గీతాంజలి అనే అమ్మాయి చావు ఒక ఎగ్జాంపుల్గా నిలిచిందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిడ మరి ఆ ట్రాజెడీని, ఆవిడ చావుని తన పొలిటికల్ మైలేజ్ కోసం, పొలిటికల్ మైలేజ్ని ఎక్స్ట్రాక్ట్ చేయాలి మ్యాక్సిమం అని చెప్పి ఎట్లా ప్రయత్నిస్తోంది, ఎంతకైనా ఎట్లా దిగజారుతోంది అని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది అనమాట. పాలిటిక్స్ ఎంత మారిపోయినాయి, అధికారం కోసం ఎంత దిగజారిపోతాం, మనుషుల చావును కూడా మనం ఎట్లా ఉపయోగించుకుంటాం. Twitter లో జస్టిస్ ఫర్ గీతాంజలి అని చెప్పి ట్రెండ్ అవుతోందండి, చూడొచ్చు మీరు. 44,000 పోస్టులు ఉన్నాయి ఇప్పుడు నేను చూసే నాటికి. ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పోస్టులు ఎన్నో కనిపిస్తున్నాయి ఈ X.comలో. ఏంటంటే ఈ అమ్మాయి గీతాంజలి అనే అమ్మాయి తనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏవో చాలా లబ్ధి వచ్చింది అని చెప్పి మాట్లాడిందట ఏదో ఒక యూట్యూబ్ ఛానల్కి. అది వైరల్ అయిందట. అంటే వైరల్ అవ్వడం అంటే వైరల్ చేస్తారు వైసీపీ వాళ్ళు, వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి చేసి ఉంటారు, లేక వాళ్ళే మాట్లాడించుంటారు. ఎందుకంటే వాళ్ళ రేపట్లో యూట్యూబ్ ఛానల్స్ అన్నీ అధికార పార్టీ కింద మ్యాక్సిమము, మరికొన్ని ఇతర పార్టీల కింద ఉన్నాయి. సో దాని మీద కొంతమంది ట్రోల్ చేశారట. ట్రోల్ చేయటం అంటే అందులో రెండు రకాలు ఉంటాయండి. ఫ్యాక్చువల్ విషయాన్ని బయట పెట్టడం, ఎక్స్పోజ్ చేయటం ఒకటి. రెండవది వ్యక్తిగతంగా ఆ చెప్పినటువంటి వ్యక్తిని, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే వాళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తిడతారు. ఇది మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇందులో ఏమిటంటే ఆవిడ చెప్పిన మాటలు కొన్ని కరెక్ట్ కాదు, ఫ్యాక్చువల్గా తప్పు అని చెప్పి ఏదో కొంతమంది పాయింట్అవుట్ చేశారు. కొంతమంది తిట్టు కూడా ఉంటారు. అదేం ఆశ్చర్యకరమైన విషయం ఏం కాదు వాళ్ళ సోషల్ మీడియాలో. అది టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు. అయితే విషయం ఏంటి, ఆ అమ్మాయి 7వ తేదీ రైలు కింద పడి చనిపోయింది. అయితే 7వ తేదీ ఆ అమ్మాయి చనిపోతే 11వ తేదీ అంటే నిన్న ఆవిడది ఆత్మహత్య అని కేసు పెట్టారు. 7వ తేదీ ఘటన జరిగింది. ఘటన జరిగినప్పుడు వచ్చిన వార్తలు ఏమిటంటే ప్రమాదవశాత్తు ఆవిడ చనిపోయిందని. ముందు రిపోర్ట్ కూడా అట్లానే వచ్చింది. అయితే ఆ తర్వాత మరి వాస్తవం ఏంటి, నిజమేంటి అనేది మనకు తెలియదండి. ఆ అమ్మాయి ప్రమాదవశాత్తు చనిపోయిందా, లేదు నిజంగానే చాలామంది ట్రోల్ చేయటం వల్ల అది చూసి బాధపడి చనిపోయిందా? అయితే అట్లా చనిపోవడానికి అవకాశం లేదు అని చాలామంది దాని మీద వీడియోలు కూడా చేశారు. అంటే ఏ రకంగా 7వ తేదీ జరిగినప్పుడు దాని రిపోర్టింగ్ అంతా వేరుగా ఉన్నది, 11వ తేదీ 4 రోజుల తర్వాతనే ఇది మొదలైంది. తర్వాత ఆవిడ చనిపోయింది ఎప్పుడు 7వ తేదీ. 7వ తేదీ చనిపోతే యాక్చువల్గా ఆవిడ మీద ట్రోలింగ్ ఇదంతా జరిగింది కూడా 7వ తేదీ తర్వాతనే జరిగింది. కాబట్టి తన మీద జరిగిన ట్రోలింగ్ కూడా తనకు తెలిసే అవకాశం లేదు అనేది ఒక పాయింట్. సరే, ఏమైనప్పటికీ పూర్తి నిజానిజాలు మనకు తెలియవు కాబట్టి దాని మీద ఒక నిర్ధారణకు రావడం కరెక్ట్ కాదు. అయితే దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో ఉపయోగించుకుంటోందంటే అది చూస్తే భయపడాలండి ఎవరైనా సరే. నేను చెప్పాను కదా, ట్రెండింగ్లో ఉంది జస్టిస్ ఫర్ గీతాంజలి. జస్టిస్ చేయాల్సింది ఎవరండి? ప్రభుత్వమే కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు. ఇప్పటికే దీనిని అసలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోకి తీసుకెళ్ళి ప్రభుత్వం స్పందించి ఆవిడకి డబ్బులు కూడా ఇది అనౌన్స్ చేశారని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు అసలు ఎప్పుడు రాదు బయటికి. ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించి వారి కుటుంబానికి సహాయం చేయాలని చెప్పి నిర్ణయించారని చెప్పి వార్తలు కూడా వచ్చినాయి. దానికి తోడు మీరు చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐటీడీపీ రాక్షస మూకలను పెంచి పోషిస్తున్నది నువ్వు కాదా నారా లోకేష్, ఇదన్నమాట.
ఆ అమ్మాయి చావు గురించి వీళ్ళకి ఎటువంటి చింత లేదండి. దీన్ని నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, టీడీపీ, జనసేన, పవన్ కళ్యాణ్ ఇవే దీని మీద రకరకాలుగా వచ్చినాయండి. టీడీపీ వాళ్ళు కూడా దీని మీద వాళ్ళు ఏదో వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా వాళ్ళు ఇచ్చారు, వాళ్ళ వెర్షన్ కూడా వాళ్ళు చెప్పారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద ఎన్ని ట్వీట్స్ ఉన్నాయో చూడండి. ఒక అంశం మీద ఒక ట్వీట్ కాదు, డజన్ల కొద్దీ ట్వీట్స్ ఉన్నాయి. ఇక వైసీపీ అనుకూల హ్యాండిల్స్ కూడా ఇదే పని, ఇంకొక పని లేదు, ఈ ఒక్క అంశం మీదనే రాస్తున్నారు. జగనన్న పాలనలో తనకు మంచి జరిగిందని చెప్పడమే గీతాంజలి చేసిన తప్ప అంటే ఇక్కడ జగనన్న వైసీపీ అనే మాటలు లేకుండా, అవతల వాళ్ళని తిట్టకుండా అసలు గీతాంజలి అనే అమ్మాయి చావు గురించి మాట్లాడరన్నమాట వాళ్ళు. బీసీ మహిళ అంటే జేటీడీపీకి ఇంత చులకన, మరొకటి మళ్ళీ బీసీ అనే ఒక యాంగిల్ కూడా తీసుకొచ్చారు. టీడీపీ జనసేన ట్రోలింగ్తోనే నా భార్య చనిపోయిందంటున్న గీతాంజలి భర్తకి ఏం సమాధానం చెప్తారు? ఏమంటే ఆ భర్త మాట్లాడింది విన్నాను నేను, ఆయన సగం సగం మాట్లాడాడు. అంటే ఎట్లా ఉందంటే ఇది ప్రభావితం చేసి మాట్లాడిస్తున్నారు అని తెలుస్తోంది అది. కానీ పూర్తి వివరాలు తెలియవు కాబట్టి ఆవిడ ఎందుకు వల్ల చనిపోయింది అనే విషయం మీద నేను ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేయటం వల్ల, ఎందుకంటే నిజంగానే మనకు వివరాలు తెలియవు. ఇప్పుడు పోలీసులు ఇప్పటికిప్పుడు దీన్ని ఆత్మహత్య కింద చూపిస్తున్నారు, అది కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలి. మరి వాళ్ళని చేయనిస్తారా లేదా వైసీపీ వాళ్ళు ఏం చెప్పమంటే వీళ్ళు చెప్తారా, అది కూడా మనకు తెలియదు. ఇప్పుడున్న పరిస్థితులు ఏమిటో అందరికీ తెలుసు. ఇక ఎన్ని ఏ స్థాయిలో ఉన్నాయో చూడండి, ఎన్ని వందలు ఉన్నాయో you can see, అన్నీ అవే. జై టీడీపీ జనసేన పార్టీ ట్రోలింగ్స్ తట్టుకోలేకనే గీతాంజలి మృతి, ఆవేదన వ్యక్తం చేసిన గీతాంజలి భర్త బాలచందర్ అని చెప్పి ఇచ్చారు. నేను చెప్పాను కదా, ఆయన మాట్లాడింది అయితే డెఫినెటివ్గా లేదు అట్లా. మళ్ళీ జగనన్న కనెక్ట్స్ పేరుతోటి ఈ మధ్య కొత్తగా స్టార్ట్ అయింది కదా ఈ హ్యాండిల్, దానికి తోడు TV9 ఇక గీతాంజలి మరణం మీద స్పందించిన జగన్ అని చెప్పి 20 లక్షల రూపాయల సాయం అని చెప్పి వీళ్ళు వేస్తున్నారండి. ఆడపిల్లల గౌరవ మర్యాదలకు భంగం కలిగేలా ప్రవర్తిస్తే వదిలేది లేదు. గీతాంజలి కుటుంబానికి 20 లక్షల పరిహారం, న్యాయపరంగా కుటుంబాన్ని ఆదుకోవాలని అధికారులకు ఆదేశం. ఏమంటే తన సొంత చెల్లెలు షర్మిల మీద అసలు ఇన్ఫ్యాక్ట్ గీతాంజలి అనే అమ్మాయి మీద ఆ స్థాయిలో ఎక్కడ జరిగినట్టుగా నేనైతే చూడలేదండి. ఏదో చిన్న స్థాయిలో జరిగి ఉంటాయి. షర్మిల మీద అట్లా కాదండి, చాలా భారీ స్థాయిలో పెద్ద ఎత్తున అటాక్ చేశారు ఆమెని. ఆమెను ఏ విధంగా అటాక్ చేశారో అవన్నీ చెప్పడం కూడా కష్టం మనం ఒక మీడియంలో. ఆ రకంగా వ్యక్తిగతంగా ఆవిడని టార్గెట్ చేశారు. ఆవిడ్ని ఆవిడ భర్తను అవమానించారు, ఆవిడ తల్లిని అవమానించారు, ఎన్నెన్నో మాటలు అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కాదు అని కూడా రాశారు చివరికి. ఆవిడ రెడ్డి కాదు అని చెప్పి కులం కూడా తీసుకొచ్చారు. ఇట్లా ఎన్నో రకాలుగా చేశారు కదా. దాని మీద జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా సీరియస్ అయ్యాడని వార్త వచ్చిందండి? ఆవిడ నన్ను విమర్శిస్తే విమర్శించింది కానీ మీరు మాత్రం ఎవరు ఆ రకమైనటువంటి విమర్శలు, ఆ రకమైన అటాక్లు చేయొద్దు, ఆ రకంగా ట్రోలింగ్ చేయొద్దు, ఆ రకంగా బూతులు మాట్లాడొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సీరియస్ అయ్యేటప్పుడు అవలా. అంటే తన సొంత చెల్లెల కంటే ఇప్పుడు ఆ గీతాంజలి అనే అమ్మాయి చావు తన రాజకీయానికి ఉపయోగపడుతుంది కాబట్టి దానికి రెస్పాండ్ అవుతాడు ఆయన. అదండి వాస్తవం.